ఢిల్లీ రాళ్లు చెప్పే చరిత్ర, ఏడు నగరాల రహస్యం గురించి చర్చిద్దాం రండి.
మనకి తెలిసిన ఢిల్లీ అంటే అది ఒక నగరం కాదు. అది కాలక్రమేణా ఒకదానిపై ఒకటిగా కట్టిన ఆ, ఎన్నో నగరాల సముదాయం. ఈరోజు మనం ఆ చారిత్రక పొరలను కొంచెం విడదీసి చూద్దాం. మన చేతిలో ఉన్న కొన్ని చారిత్రక పత్రాలు కేవలం రాజుల పేర్లు, తేదీలే కాదు, ఒక భిన్నమైన కథను చెబుతున్నాయి. అది పాలకుల కథ కాదు, వారు నిర్మించిన నగరాల కథ. అధికారం చేతులు మారినప్పుడల్లా ఢిల్లీ తన రూపాన్ని ఎలా మార్చుకుందో ఈరోజు క్షుణ్ణంగా పరిశీలిద్దాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన కోణం. మనం చరిత్రను కేవలం యుద్ధాలు, విజయాల పరంగా కాకుండా నగర నిర్మాణం ద్వారా చూసినప్పుడు ఆ పాలకుల ఆశయాలు, వారి భయాలు అన్నీ మనకు మరింత స్పష్టంగా కనిపిస్తాయి. ఢిల్లీలో ఉన్న ప్రతి రాయి, ప్రతి గోడ ఒక కథ చెబుతుంది. ఈరోజు మనం ఆ కథలనే వినబోతున్నాం.
సరే, అయితే మొదలు పెడదాం. ఢిల్లీ సుల్తానుల ఐదు రాజవంశాలు మనందరికీ తెలుసు. బానిస వంశం, ఖిల్జీలు, ఆ, తుగ్లక్లు, సయ్యద్లు, ఇంకా లోడీలు. ఈ మూలాల్లో వారి పాలనాకాలాలు కూడా ఉన్నాయి. బానిస వంశం ఎనభై నాలుగేళ్లు, ఖిల్జీలు కేవలం ముప్పై ఏళ్లు.
కేవలం ముప్పై.
అవును. తుగ్లకులు ఏకంగా తొంభై నాలుగేళ్లు, సయ్యద్దులు ముప్పై ఏడు, లోఢీలు డెబ్బై ఐదు ఏళ్లు. ఈ సంఖ్యలను పక్కపక్కన పెట్టి చూస్తేనే ఒక విషయం ఆశ్చర్యంగా ఉంది.
ఏమిటది?
అత్యధిక కాలం పాలించిన తుగ్లకులకు అత్యల్పకాలం పాలించిన ఖిల్జీలకు మధ్య దాదాపు మూడింతల తేడా ఉంది.
నిజమే, ఆ వ్యత్యాసం చాలా పెద్దది. అది కేవలం ఒక అంకె కాదు, ఆయా రాజవంశాల రాజకీయ స్థిరత్వానికి అద్దం పడుతుందది. తొంభై నాలుగు సంవత్సరాల పాలన అంటే తుగ్లకులకు తరతరాలుగా తమ అధికారాన్ని నిలబెట్టుకునే అవకాశం, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టే సమయం దొరికాయని అర్థం.
మరి ఖిల్జీల ముప్పై ఏళ్ల పాలన?
అది ఒక మెరుపులాంటిది. వేగవంతమైన మార్పులు, బహుశా నిరంతర ఒత్తిళ్లతో కూడిన కాలమది.
కరెక్ట్. సరే, ఇంతకీ ఈ సుల్తానులు ఢిల్లీకి వచ్చినప్పుడు అక్కడ ఏముండేది? వాళ్ళొక ఖాళీ ప్రదేశంలో తమ రాజధానిని కట్టడం మొదలుపెట్టారా?
అస్సలు కాదు. సుల్తానులు ఢిల్లీకి వచ్చేనాటికే అది ఒక ముఖ్యమైన రాజకీయ కేంద్రం. మన మూలాల ప్రకారం సుల్తానులకు చాలా కాలం ముందే, అంటే ఎనిమిదవ శతాబ్దంలో తోమర రాజపుత్రులు దిల్లికా అనే పేరుతో ఒక నగరాన్ని స్థాపించారు.
ఓహ్, ఢిల్లీకా?
అవును, అది ఒక చిన్న కోటలాంటిది.
ఆ తర్వాత చౌహాన్లొచ్చారు కదా? పృథ్వీరాజ్ చౌహాన్ పేరు మనకు బాగా తెలుసు.
ఖచ్చితంగా. చౌహాన్లు ఆ నగరాన్ని స్వాధీనం చేసుకుని బాగా విస్తరించారు. దానికి ఖిలా రాయ్ పితోరా అని పేరు పెట్టారు.
ఖిలా అంటే కోట.
అవును, అది పటిష్టమైన గోడలతో ప్రజలు, సైనికులు నివసించడానికి వీలుగా ఉన్న ఒక సంరక్షిత నగరం. కాబట్టి సుల్తానులొచ్చినప్పుడు వారికి వ్యూహాత్మకంగా ఒక రెడీమేడ్ కేంద్రం దొరికింది. వాళ్లు శూన్యం నుండి మొదలుపెట్టలేదు.
ఇప్పటికీ ఉన్న పునాదిపై తమ సామ్రాజ్యాన్ని నిర్మించారు.
సరిగ్గా చెప్పారు.
ఈ అధికార మార్పుళ్ల ఆనవాళ్లు ఢిల్లీ నేలమీద రాళ్లుగా, గోడలుగా నేటికీ కనిపిస్తాయి.
ఆ నగరాల కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన దగ్గరున్న పట్టిక ప్రకారం మొదటి నగరం మెహ్రౌలీ. దీనిని బానిస వంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్ నిర్మించాడు.
అవును. అయితే ఐబాక్ చౌహాన్లా ఖిలా రాయ్ పితోరాను ఆక్రమించుకున్నాడు. కాని దానికి ఆనుకునే మెహ్రౌలీ అనే కొత్త ప్రాంతాన్ని అభివృద్ధి చేశాడు.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకో సందేహం. చేతిలో ఒక పటిష్టమైన కోటనగరం ఉండగా దాన్ని వదిలేసి పక్కనే కొత్త కేంద్రాన్ని ఎందుకు నిర్మించుకోవాలి?
ఇది చాలా మంచి ప్రశ్న. సమస్య కంటే ఇదొక రాజకీయ ప్రకటన. ఖిలారాయ్ పితోరా పాత పాలకుల అధికారానికి చిహ్నం కదా?
అవును.
ఐబక్ కేవలం ఆ నగరాన్ని ఆక్రమించుకుంటే అతను వాళ్ల వారసుడిగా మిగిలిపోతాడు. కాని దానికి ఆనుకుని తనదైన శైలిలో ఇస్లామిక్ వాస్తుశిల్పంతో కుతుబ్ మినార్ వంటివి కట్టడం ద్వారా అతను ఒక కొత్త శకం మొదలైందని చాటిచెప్పాడు.
ఓ, అంటే పాతదాన్ని గౌరవిస్తూనే తనదైన కొత్త ముద్ర వెయ్యడం.
అదే మెహ్రోలీ వెనుక ఉన్న వ్యూహం.
అద్భుతం. అంటే నగరాన్ని నిర్మించడమంటే ఒక శక్తి ప్రదర్శన. సరే, బానిస వంశం తర్వాత ఖిల్జీలు. వారిది కేవలం ముప్పై ఏళ్ల పాలన. కానీ ఈ జాబితాలో అల్లావుద్దీన్ ఖిల్జీ సిరి లాంటి ఒక కొత్త నగరాన్ని నిర్మించాడనుంది. అంత తక్కువ సమయంలో అదెలా సాధ్యమైంది?
దానికి కారణం భయం, ప్రాణభయం.
భయమా?
అవును. అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో మంగోలుల దండయాత్రల ముప్పు తారస్థాయికి చేరింది. ఆ రోజుల్లో మంగోలుల దండయాత్ర అంటే ఒక ప్రళయం లాంటిది. వాళ్లు ఢిల్లీని కూడా చాలాసార్లు ముట్టడించారు. ఆ భయం నుంచే సిరికోట పుట్టింది.
అంటే అది నివాసం కంటే రక్షణ కోసం కట్టిన నగరమా?
ఖచ్చితంగా. సిరిని మెహ్రౌలీకి కొన్ని కిలోమీటర్ల దూరంలో రక్షణపరంగా మరింత పటిష్టంగా కట్టారు. దాని గోడలు చాలా బలంగా ఉండేవని చెబుతారు.
మంగోలులు దాన్ని ఛేదించలేకపోయారా?
చాలాసార్లు వెనుతిరిగాలని ఆధారాలున్నాయి. కాబట్టి సిరి నగరం ఖిల్జీల సైనిక శక్తికి, వారి మనుగడ కోసం చేసిన పోరాటానికి నిలువుటద్దం.
ఇక ఖిల్జీల తర్వాత అత్యధిక కాలం పాలించిన తుగ్లక్కుల విషయానికొస్తే, వాళ్ళు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు నగరాలు నిర్మించినట్లు ఈ జాబితాలో ఉంది. ఇది నిజంగా విచిత్రంగా ఉంది.
అవును, ఇది వారి తొంభై నాలుగేళ్ల సుదీర్ఘ పాలనలోని వివిధ దశలను ప్రతిబింబిస్తుంది. మొదటిది వంశస్థాపకుడు గియాజుద్దీన్ తుగ్లక్ నిర్మించిన తుగ్లకాబాద్.
తుగ్లకాబాద్.
అది ఒక కొండమీద కట్టిన భారీ కోట. దాని వాలు గోడలు, పటిష్టమైన బురుజులు చూస్తేనే ఒక రకమైన భయం, గౌరవం కలుగుతాయి.
అధికారాన్ని ప్రదర్శించడానికనమాట.
అవును.
శత్రువులను భయపెట్టటానికి.
ఆ తర్వాత జహాపన. దీన్ని నిర్మించింది ముహమ్మద్ బిన్ తుగ్లక్. ఈయన ప్రయోగాలకు ప్రసిద్ధి కదా?
ఖచ్చితంగా. మొహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రయోగాలు ఎప్పుడూ ఆసక్తికరంగా ఉంటాయి. జహాపనా అంటే ప్రపంచానికి ఆశ్రయం.
అదేలా?
అప్పటికే పాత నగరాలైన మెహ్రౌలీ, సిరి ఉన్నాయి. వాటి మధ్య ఉన్న ఖాళీ ప్రదేశంలో కొత్త నిర్మాణాలు చేపట్టి ఆ మూడు ప్రాంతాలను కలుపుతూ ఒకే పెద్ద రక్షణ గోడ కట్టించాడు.
వావ్! అంటే ఒక మెగా సిటీని సృష్టించే ప్రయత్నం. ఒకే గోడ లోపల మూడు నగరాలు.
సరిగ్గా అదే.
మరి మూడవది ఫిరోజాబాద్. దీన్ని ఫిరోజ్ షా తుగ్లక్ నిర్మించాడు. ఈయన అవసరమేమొచ్చింది?
ఫిరోజ్షా కాలానికొచ్చేసరికి సామ్రాజ్యం స్థిరపడింది. యుద్ధాలు తగ్గాయి. అందుకే ఆయన దృష్టి రక్షణ కంటే పౌర సౌకర్యాల మీదకు మళ్ళింది. ఆయన యమునా నది ఒడ్డున ఫిరోజాబాద్ నగరాన్ని నిర్మించాడు. అంటే నీటి వసతి, తోటలు.
అలాంటివా?
అవును, కాలువలు, తోటలు, ఆస్పత్రులు, మసీదులతో అది చాలా ప్రశాంతమైన నగరంగా ఉండేది. అంటే తుగ్లకుల కథ తుగ్లకాబాద్ యొక్క కఠినమైన సైనిక శక్తితో మొదలై ఫిరోజాబాద్ యొక్క ప్రశాంతమైన పౌర జీవనంతో ఒక పరిపక్వతకు చేరింది.
చాలా బావుంది. అయితే ఈ జాబితాలో తుగ్లకుల తర్వాత సయ్యద్, లోధీ వంశాల ప్రస్తావన ఉంది కాని వాళ్ళు నిర్మించిన నగరాల పేర్లు లేవు. ఎందుకు? వాళ్ళు దాదాపు నూట పది సంవత్సరాలు పాలించారు కదా.
మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని పట్టుకున్నారు. వాళ్ళు నిర్మించలేదు.
నిర్మించలేదా?
ఎందుకు?
ఎందుకంటే తుగ్లకుల తర్వాత వచ్చిన సయ్యద్, లోధీ వంశాల కాలంలో ఢిల్లీ సుల్తానుల అధికారం బాగా తగ్గిపోయింది. అంత పెద్ద కొత్త నగరాలను నిర్మించే వనరులుగాని రాజకీయ శక్తిగాని వారికి లేవు.
ఓహ్!
బదులుగా వాళ్ళు ఎప్పటికే ఉన్న నగరాలను బాగుచేయడం, అందమైన సమాధులు, తోటలు నిర్మించడంపై దృష్టి పెట్టారు.
అంటే నేటి లోఢీ గార్డెన్స్ ఆ కాలం నాటిదేనా?
ఖచ్చితంగా. లోడీ గార్డెన్స్లోని ఆ అద్భుతమైన సమాధులు ఆ కాలం నాటివే. వారి కథ విస్తరణది కాదు, తమ వారసత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం.
కొత్త నగరాలు లేకపోవడం కూడా ఒక కథనే చెబుతోంది. అది క్షీణిస్తున్న అధికారం యొక్క కథ.
నిజమే.
అయితే ఇక్కడే అసలైన మెలిక ఉంది. ఈ పట్టికను జాగ్రత్తగా చూస్తే సుల్తాన్ల తర్వాత మరో రెండు నగరాల పేర్లు కూడా ఉన్నాయి. ఆరవది దీన్పనా, నిర్మించింది హుమాయూన్. ఏడవది షాజహానాబాద్, నిర్మించింది షాజహాన్. వీళ్ళిద్దరూ మొఘల్ చక్రవర్తులు కదా. ఢిల్లీ సుల్తాన్ల చర్చలో మొఘల్ నగరాల ప్రస్తావన ఎందుకు?
ఇది పొరపాటు కాదు, కథలోని అత్యంత కీలకమైన మలుపు.
అలాగా?
ఢిల్లీ కథ పదిహేను వందల ఇరవై ఆరులో లోఢీ వంశం పతనంతో ముగిసిపోలేదని చెప్పడానికే ఈ పేర్లను చేర్చారు. అది కేవలం ఒక అధ్యాయం ముగింపు, మరో కొత్త, మరింత వైభవమైన అధ్యాయానికి నాంది.
సుల్తాన్ల తర్వాత వచ్చిన మొఘలులు కూడా ఢిల్లీ ప్రాముఖ్యతను గుర్తించి అదే ప్రాంతాన్ని తమ అధికార కేంద్రంగా చేసుకున్నారు.
అంటే హుమాయూన్ దీన్పనా, షాజహాన్ షాజహానాబాద్ ఈ నగరాల పొరలలో తర్వాతి పొరలన్నమాట.
ఖచ్చితంగా. ముఖ్యంగా షాజహానాబాద్ అంటే నేటి పాత ఢిల్లీ, ఎర్రకోట, జామా మసీదులతో మొఘలుల వైభవానికి పరాకాష్ట. ఈ సమాచారం మనకు ఏం చెబుతోందంటే ఢిల్లీ ఒక నిరంతర చారిత్రక ప్రవాహం. ఒకరి తర్వాత ఒకరు వచ్చిన పాలకులు ఆ నగరానికి కొత్త పొరలను జోడిస్తూ వెళ్లారు.
అద్భుతం. ఇప్పటివరకు మనం జరిపిన ఈ చర్చ నుండి గ్రహించిన ముఖ్య విషయాలను ఒకసారి సంగ్రహిద్దాం. మొత్తంగా చూస్తే ఢిల్లీ సుల్తానుల మూడు వందల ఇరవై ఏళ్ల పాలన ఒకేలా సాగలేదు. ఐదు విభిన్న రాజవంశాలు వారి అవసరాలను బట్టి, వారి ఆశయాలను బట్టి ఢిల్లీ రూపురేఖలను మార్చారు.
అవును, అంతేకాదు, ఢిల్లీ అనేది ఒకే నగరం కాదని, మెహరౌలీ నుండి షాజహానాబాద్ వరకు అది ఒకరిపై ఒకరు పేర్చిన చారిత్రక నగరాల పొరల సముదాయమని స్పష్టమవుతోంది. ఈ పేర్లు, తేదీల వెనుక అధికారం, ఆశయం, సృష్టి, భయం, మనుగడకు సంబంధించిన ఎన్నో మానవ కథలు దాగి ఉన్నాయి.
ఈ నగరాల శిథిలాలు నేటికి ఆధునిక ఢిల్లీ మహానగరంలో సజీవంగా ఉన్నాయి కదా?
ఉన్నాయి.
అవి మనల్ని గడిచిన కాలంలోకి తొంగిచూసే కిటికీల వంటివి. మనం కుతుబ్మినారును చూసినా, సిరిఫోర్ట్ గోడల పక్కనుంచి వెళ్ళినా మనం ఒక చారిత్రక పొరమీద నిలబడి ఉన్నామనే వాస్తవాన్ని గుర్తుచేస్తాయి.
నిజమే. చరిత్రను కేవలం పుస్తకాల్లో చదవడమే కాకుండా మన చుట్టూ ఉన్న ప్రదేశాలలో అనుభూతి చెందటం లాంటిదిది. ఈ చర్చను ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
తప్పకుండా.
ఈ మూలాల్లో మనం చూసింది కేవలం ఏడు ముఖ్యమైన నగరాల జాబితా. కాని ఢిల్లీ సుదీర్ఘ చరిత్రలో ఇంకా ఎన్నో గుర్తించబడని నిర్మాణాలు, కోటలు, నివాస ప్రాంతాలు ఉండవచ్చు కదా?
ఉండొచ్చు.
ఈరోజు మనం చూస్తున్న కాంక్రీట్ ఢిల్లీ కింద ఇంకెన్ని చారిత్రక పొరలు, ఇంకెన్ని కథలు సమాధి చేయబడి ఉన్నాయి? అంతకంటే ముఖ్యంగా ఆ పాత నగరాల ఆశయాలు, వాటి రూపకల్పన నేటి ఆధునిక ఢిల్లీ నిర్మాణంపై ఇప్పటికీ తమ ప్రభావాన్ని చూపిస్తూ ఉండవచ్చా?